ప్రజా గొంతుక రిపోర్టర్ చింతల మధుకృష్ణ. ఈరోజు మనం తమ్మడపల్లి గ్రామంలో స్వతంత్ర సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉన్న బేజాడి సిద్ధులు గారితో ఉన్నాము. వారు ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థిగా ఉన్నారు కాబట్టి మరి వారు గెలిస్తే ఎలాంటి సేవా కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారనే విషయం తెలుసుకుందాం. వారు రాజకీయంగా మండలంలో, మండల స్థాయిలో ఎన్నో సేవా కార్యక్రమాలు, ప్రజా సేవలు అండ్ అభివృద్ధి కార్యక్రమాలు కూడా ప్రజలకు అందుబాటులో ఉండి చేశారు. కాబట్టి ఇప్పుడు సర్పంచ్ బరిలో ఉన్నారు. మరి ప్రజలు ఏ విధంగా స్వాగతిస్తున్నారు, వారిని ఏ విధంగా ఉండబోతుంది, రేపు ఎలాంటి కార్యక్రమాలు చేస్తారనే విషయాన్ని వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అన్నగారు.
నేను బేజాడి సిద్ధులను, నేను సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డా తమ్మడపల్లి ప్రజలందరికీ శిరసు వంచి నమస్కరిస్తాను. నేను సర్పంచ్గా నిలబ నిలబడ్డ కాబట్టి నేను మీకు పెద్ద కొడుకుగా నిలబడి అన్- అందరికీ నా గురించి మొత్తం నలభై సంవత్సరాల నుంచి మీకు అందరికీ తెలుసు. నేను ఏం చేస్తాను, ఆపతికి వస్తా, సంపతికి వస్తా, నేను ఏ క- కార్యక్రమం ఉన్నా ముందు అందరికన్నా రాత్రి రాత్రి సుత ముందుకొచ్చి మీకు నిలబడి ఏ రాత్రి అయినా మీకు ఎమ్మడి ఉంటా. అందరి గ్రామస్తులందరికీ నా గురించి మీకు తెలుసు.
మీరు గతంలో ఈ గ్రామానికి ఎలాంటి సేవా కార్యక్రమాలు, ఏమి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు?
గతంలో సర్పంచ్గా ఉన్నప్పుడు సర్పంచ్గా ఉన్నప్పుడు సీసీ రోడ్లు, ఆ, డ్రైనేజీ, సీసీ రోడ్లు పోసినాము, డ్రైనేజ్ చేసినాము, గ్రామ పంచాయతీ బిల్డింగ్ కట్టించినాము, ఆ, అంగన్వాడీ సెంటర్ బీస్మెంట్ కట్టించినాము, అదేవిధంగా పాల సెంటర్ కట్టించినాము. అదేవిధంగా అన్ని చోట తాగునీరు, సాగునీరు కోసానికి నిరంతరం సర్పంచ్ ఉన్నా లేకున్నా నేను అధికారులతో మాట్లాడి ఐదు సంవత్సరాలు మశమ్మగుంట ఒక ఏడెనిమిది సార్లు నింపుడు జరిగింది. ఎవరు పట్టించుకున్నా పట్టించుకోకున్నా నేను కాలువ వెంట తిరిగి బొమ్మకూరు నుంచి ఇక్కడ వరకు, తమ్మడపల్లి వరకు, పోసనపేట, చిన్నరామచల్ల వరకు, ఎక్కడ ఉన్న కేశపురం వరకు ఎమ్మడి ఉండి అధికారులతో, డి గారితో, ఎస్ఐ గారితో మాట్లాడి నీళ్ళు మాత్రము తి- రాత్రి ఒంటి గంట రాత్రి అయినా ఎమ్మడి తరిగి పోయి వాటర్ తీసుకొచ్చి అందరికి తాగునీరు తాగునీరు అనిపించి అంది అందించిన కాబట్టి నన్ను మీరు ఎల్ల వేళ ఏ రాత్రి అయినా పిలిచినా నీళ్ళ కోసానికి ఐదు సంవత్సరాలు మీకు కట్టుబడి ఉంటా. నీళ్ళు తాగునీరు కానీ సాగునీరు కానీ కట్టుబడి ఉంటా. దాని గురించి ఎటుపెట్టి నన్ను సర్పంచ్గా గెలిపించి ని- అందరు భారీ మేరతో గెలిపించాలని శిరసు వంచి నమస్కరిస్తాను.
సర్పంచ్ గెలిస్తే మీరు ఈ గ్రామానికి ఎలాంటి సేవా కార్యక్రమాలు, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని అనుకుంటున్నారు?
ముఖ్యంగా తమ్మడపల్లి గ్రామంలో ఇప్పుడున్న పెద్ద మేజర్ సమస్య హనుమన్న గుడికి కంపౌండ్ వాల్ లేదు, నవగ్రహాలు లేవు. మొత్తం ఆ గుడి వెనుక భాగం మాకు పాతది ఒక దాని కంపౌండ్ వాళ్ళు పెట్టించి నా బిల్డింగ్ ఒక ఇంటింటికి ఒక దాదాపు ఒక యాభై సమస్యలు సమస్యలు వచ్చాయి నా దృష్టికి.
ఇంటి.
ఈ వారం రోజులలో తిరుగుతుండే ఆ యాభై సంవత్సరాల సమస్యలు సుధా అందరిని ఒక తాటి మీద తీసుకొచ్చి ఒకటే కోరిక మీద అందరూ ఎవరికి ఎట్టునో అట్లా కల్పించే జా బాధ్యత నాది. నేను మీ పెద్ద కొడుకుగా ఉండి ఏదేమన్నా ఎన్ని సమస్యలు ఉన్నా ఊళ్ళో సమస్యలు అన్నీ అందరిని ఒక తాటి మీద తీసుకొచ్చే బాధ్యత నాదని తెలియ ఉంగరం గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపిస్తే ఈ సమస్యలన్నీ అన్నీ దగ్గర ఉండి సమస్య సాల్వ్ సాల్వ్ చేస్తాను. అందరు నమస్కరిస్తాను.